హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మెయిన్గా ఫ్రీగా ఉన్నాను. చాలా రోజుల తర్వాత అయితే మైండ్ ఫ్రీగా ఫ్రెష్గా ఉందన్నమాట. ఎందుకంటే అన్ని పనులు అయిపోగొట్టుకొని నేనైతే మా ఇంటికి చేరుకున్నాను. అమ్మ వాళ్ళ ఇల్లుది కూడా అంతా ఫినిష్ అయిపోయిందండి వర్క్ అయితే. అలానే పెళ్ళిళ్ళు కూడా మ్యాక్సిమం అయిపోయినట్టే. ఇంకొక మ్యారేజ్ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంది. రేపు 7th 18th ఉందన్నమాట. ఇంకా అది ఒకటే ఫినిష్ అయిపోతే చాలా ఫ్రీ అయిపోతాను. ఫ్రీ అయిపోతానని అనుకోకూడదండి మెయిన్గా మనుషులు వచ్చేసి కదా, ఎప్పటికీ ఉండదు ఫ్రీ అయితే, మనం అనుకోవాల్సిందే. ఇప్పటికైతే ఈరోజు పెద్దగా వర్క్ మైండ్లో స్ట్రెస్ లేకుండా ఫ్రీగా అయితే ఉన్నానన్నమాట. ఇదండి, చాలా రోజులైంది కదా ఇలా మాట్లాడుకోక, వీడియోస్ కూడా పోస్ట్ చేయలేకపోయాను. అందుకేనండి కొంచెం ప్రాబ్లం కూడా ఉంది. మళ్ళీ ఈ వీడియోకి కూడా వస్తుందో లేదో గమనించాలి. 3 మినిట్స్ షార్ట్స్ షేర్ చేస్తున్నాం కదా ఈ మధ్యలో, అలా యూట్యూబ్ అప్డేట్ చేసింది. ఒక 4 మంత్స్ అయి ఉంటుంది 3 మినిట్స్ కూడా షార్ట్స్ షేర్ చేయొచ్చని. అప్పటి నుంచి నేను షార్ట్సే ఎక్కువగా పెడుతున్నాను అన్నమాట. బిజీ కారణంగా లెంత్ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను కదా. ఆ షార్ట్స్లో లాస్ట్లో బ్లర్గా వస్తుంది, గమనించే ఉంటారండి మీరు. లాస్ట్ వీడియోస్ అయితే చూసింటారు, బ్లర్గా వస్తుంది. అది ఎందుకనేది తెలీదు. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నాకైతే హెల్ప్ చేసిన వారు అవుతారు. నాకైతే అర్థం కావట్లేదు, ఎవరైనా అడగాలి బాగా తెలిసిన వాళ్ళని. అలా బ్లర్ వస్తుందన్నమాట, ఎందుకో అర్థం కాదు. మరి వీడియోస్ అయితే నీట్గానే షూట్ అవుతున్నాయి, పోస్ట్ చేసిన తర్వాత అలా వస్తుంది మనకు, ఎడిట్ చేసిన తర్వాత. చూడాలి ఈ వీడియోస్ కూడా వస్తుందో లేదో చూడాలి. మరి బాగున్నారు కదండి అందరూ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. అలా లైక్ ఇచ్చినట్లయితే కొంచెం వీడియో వైరల్ అవుతుందండి. ప్రతిసారి చెప్తూనే వస్తున్నాను, కానీ మీరైతే లైక్ చేయట్లేదు. చాలామంది నన్ను కలిసినప్పుడు కూడా చూసిన వాళ్ళు వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అని అంటున్నారు, కానీ పెట్టిన తర్వాత వీడియో చూసి లైక్ చేయట్లేదండి. ఇప్పటి నుంచైనా అలా చేయకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకొంచెం బాగా కొంచెం మూవ్ అవుతుంది అన్నమాట. ఛానల్ అయితే గ్రో కావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఇంకా చేస్తారు కదూ. ఇదండి విషయం వచ్చేసి. Bye bye, thank you for watching this video. Bye అండి.